ఒక్కో మాసంలో ఒక్కో దేవుడిని ప్రత్యేకంగా కొలుస్తూ ఉంటాం కదా. సో ఈ కార్తీక మాసంలో అందరూ శివయ్యని దర్శనం చేసుకున్నారా? ఈ కార్తీక మాసంలో ఓన్లీ శివయ్యే కాదండి, త్రినాథ స్వామి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా చాలా ప్రీతికరమైన మాసం ఇదేనండి. సో మనం చాలామంది ఇంట్లో మేళాలు కూడా చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ దేవాలయం వచ్చి vijagలో ఉందండి. vijag అనకాపల్లి జిల్లా కొండపాలెం గ్రామం అన్నమాట. సో కొండలపైన ఉంటుంది గుడి, కొండపైన. సో చుట్టూ కొండలు ఉండి చూడడానికి చాలా బాగుంటుంది. చూసేయండి, స్వామిని చూశారు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అసలు దర్శనం అయితే చాలా బాగా జరుగుతుందండి. సెవెంటీన్త్ అయితే ఇక్కడ సెలబ్రేషన్ జరుగుతుంది. నవంబర్ సెవెంటీన్త్ నాలుగో సోమవారం అండి. సో ఈ మూడు సోమవారాలు అన్ని గుళ్ళకి తిరిగేశారు. ఈ నాలుగో సోమవారం కూడా ఇక్కడికి వచ్చేయండి. మధ్యాహ్నం అయితే అన్న సమారాధన ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, అసలు లొకేషన్ అయితే అదిరిపోద్ది. మార్నింగ్ సిక్స్ నుంచి అయితే దర్శనం అయితే స్టార్ట్ అవుతుందండి. ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ అన్న సమారాధన కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, చుట్టూ లొకేషన్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ కరెంటు ఇంకా రోడ్ లేక గుడి అయితే పెద్దగా డెవలప్ అవ్వలేదు. సో ఇక్కడ వెహికల్స్ అన్నీ అయితే పైకి వచ్చేస్తాయి. మట్టి రోడ్డు ఉంది, కార్, బైక్, ఆటో ఏదైనా సరే. సో రావాలనుకుంటే కమెంట్ చేయండి, అడ్రస్ డిఎం చేస్తాను.